యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యము మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు వాగ్దానము ద్వారా. అంటే ఈ మాట సెలవిస్తున్నటువంటి మాట, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఈ మాట దేనిని గుర్చు, అసలు ఫిలిష్తీయుడు అంటే ఏంటిదండి? వాక్యం తెలియని వాళ్లకు కొంచెం అవగాహన రావడానికి తెలుసుకుందాం. ఫిలిష్తీయుడు అంటే శత్రువు అండి, మనకు నచ్చని వాడు, అంటే మనకు కృంగదీసేవారు, బలం లేకుండా చేసేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు. కాబట్టి ఈ ఫిలిష్తీయుడు అని అంటే శత్రువు, ఒక్క మాటలో చెప్పాలి అపవాది. ఈ ఫిలిష్తీయుణ్ణి బట్టి దేవుడు ఏం సెలవిస్తున్నాడు ఈ మాట ద్వారా అంటే, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవ్వరి మనసును కృంగ నిమిత్తము లేదు. అంటే దేవుడు ఇక్కడ దావీదు సౌలు రాజుతో మాట్లాడుతూ ఈ మాట సెలవిస్తున్నాడు అండి. ఇంతకు ఈ ఫిలిష్తీయుని గురించి ప్రస్తావన ఎందుకు వచ్చిందో మనందరికీ వాక్యం విన్న మనందరికీ తెలుస్తుందండి. అయితే ఇతను అన్నలకు భోజనం తీసుకొని రా సౌలు రాజు దగ్గర ఆ దండు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పెద్ద అన్న దగ్గర ఏలియాబు దగ్గరికి వచ్చినప్పుడు అతను అంటాడు, నువ్వు చిన్న మందను వదిలిపెట్టేసి ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఇక్కడికి రావద్దు కదా నువ్వు అని అన్నప్పుడు, లేదన్నా ఏమైంది చెప్పు అని అన్నప్పుడు, నువ్వు వెళ్ళిపోని గద్దించినప్పుడు అతను అక్కడికి వచ్చేస్తాడు. అక్కడ నుంచి వస్తూ అందరిని అడిగినప్పుడు కూడా వాళ్ళు ఎవరు జవాబు చెప్పరు. సో లాస్ట్కి వచ్చేసరికి ద సౌలు దగ్గర రాజు దగ్గర ఆయన ఈ పిల్లోడు ఎవరో తెలుసుకుందామని చెప్పి అతన్ని పిలిపించి అడిగినప్పుడు, ఈ విధంగా ఏంటి ఏమైందని చెప్పి సౌలు రాజు దగ్గర అడిగినప్పుడు సౌలు రాజు ఈ విషయాలు సెలవిచ్చిన సమయంలో అప్పుడు సౌలు రాజు అతన్ని పిలిపించి అడిగినప్పుడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు అని ఒక రాజుతో ఈ దావీదు మాట్లాడుతున్నాడండి. సెలవిచ్చినప్పుడు దానికి అతను అంటున్నాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ కష్టము ఫిలిష్తీయుడి వలె నీ ముందు గొల్యాతు వలె, ఈ ఫిలిష్తీయుడు అంటే గొల్యాతు, వీడు ఏం చేశాడు, బాధ, గొల్యాతు పని ఏంటిదండి? నిన్ను హింసించడము, బాధ పెట్టడము, కృంగదీయడము, బలహీనపరచడం, అస్వస్థతకు గురి చేయడం, దేవుని మీద మనసు నిలవకుండా, ఏకాగ్రత విశ్వాసము లేకుండా చేయడం, కుటుంబంలో పరిస్థితులన్నిటినీ అల్లకల్లోలపరచడం, నీకు నెమ్మది లేకుండా చేయడం, నిన్ను దేవునికి ఒక్క మాటలు చెప్పాలంటే దేవునిలో నిన్ను ఎదగనివ్వకుండా, విశ్వాసములో నిన్ను ఎదగనివ్వకుండా, దేవునికి సమీపముగా నువ్వు ఉండకుండా నిన్ను బలహీనపరచడమే వాడి పని అయి ఉంటుందండి. దాని కొరకు బలహీనపరచడానికి లోకానుసారముగా నీకు ఎన్నెన్ని శ్రమలు కలుగజేయాలనో, ఏ ఏ రూట్స్లో తీసుకొచ్చి ఇవ్వాలనో అన్నీ వాడికి తెలుసు. అందుకే ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును గురించి దావీదు దగ్గర, దావీదు సౌలు రాజు దగ్గర మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడు ఈ ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతును గురించి మనతో మాట్లాడుతున్నాడు. వానిని గూర్చి ఎవ్వరి మనసును బాధపడడానికి, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవ్వరి మనసును కృంగ నిమిత్తము లేదు. అంటే ఆ అపవాదిని కృంగ అపవాదిని బట్టి కృంగిపోవడానికి వీల్లేదు అని అంటున్నాడు. ఆ దావీదు అతనితో చెప్పినప్పుడు సౌలు అంటాడు, అతను యుద్ధం బాల్యము నుంచే యుద్ధాభ్యాసము చేసిన చేసిన వాడు అని అన్నీ అతనికి సెలవిచ్చినప్పుడు దావీదు అంటాడు, మీరేం భయపడకండి, నేను వెళ్ళి ఆ దావీదు ఫిలిష్తీయుడితో నేను పోరాడతాను అని అన్నప్పుడు అప్పుడు చెప్తాడు, ఏ ధైర్యం చూసుకుని వెళ్తున్నావు బాబా అని అడిగినప్పుడు అతను అంటాడు, జీవము కలిగిన, అది కింది వచనాల్లో ఉంటుంది, నేను నా నాకు జీవము కలిగిన దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి నేను బాలుణ్ణనే నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను బాలుణ్ణి కాదు. నా తండ్రి మందలో నుంచి ఒకసారి ఎలుగుబంటిని, ఒకసారి గొర్రెపిల్లని ఎత్తుకొని పోతున్నా, ఆ ఎలుగుబంటిని, ఆ సింహాన్ని నేను చంపేశాను నేను. మరి దేవుడు నాకు తోడై ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు, నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పి అతను అన్నప్పుడు ముప్పై ఏడవ వచనంలోనే అతని ధైర్యం బయటపడుతుందండి. అప్పుడు సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించును అని దావీదు సెలవిస్తున్నాడండి సౌలు రాజుతో. అప్పుడు అంటున్నాడు, ఎందుకయ్యా మీరు నా స్వ పైన అపీరెన్స్ను మాత్రమే చూస్తున్నారు, నేను బాలుణ్ణని, నాకు ఇంతే వయసు ఉందని, నాకు బలం లేదని, నేను జయించలేనని నన్ను ఎందుకు బలహీనపరుస్తున్నారు? కానీ నేను చెప్పే ఆన్సర్ జవాబు ఏమై ఉందంటే, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను రక్షించలేడా? అంటే పొలములో ఉన్నప్పుడు మంద కాసుకుంటున్నప్పుడు ఆ సింహము యొక్క బలములో నుండి, గొర్రెపిల్లని ఎత్తుకుపోతున్న ఎలుగుబంటి బలములో నుండి కూడా రక్షించిన దేవుడు ఈ ఫిలిష్తీయుడి చేతిలో నుంచి విడిపించడా? ప్రియ దేవుని బిడ్డ, కొన్ని సంవత్సరాలు అవుతుందేమో నువ్వు దేవునిలో విశ్వాసం పొందుకొని దేవునిలో ఎదుగుతూ వాక్యం వింటూ నీలాంటి బలవంతుడు, నీలాంటి విశ్వాసురాలు లేదు అని అన్న స్థితిలో నువ్వు దేవునిలో ఎదుగుతున్నావేమో. అన్ని సమస్యలను దేవుని సహాయముతో, పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు జయించేవేమో. ఒక్క ఈ నీ విషయంకి వచ్చేసరికి ఎందుకు కృంగిపోతున్నావు? ఆనాడు నీతో తోడున్న దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడు కదా. ఆనాడు నీ సమస్యల్లో పనిచేసిన దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడు కదా. ఈ సమస్యల్లో ఇప్పుడున్న ఈ ఫిలిష్తీయుని నువ్వు ఎందుకు జయించలేవు? కాబట్టి ఎవ్వరి మనసు కూడా కృంగిపోవద్దు నీ సమస్యను బట్టి అని, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసు కృంగిపోవద్దని అక్కడ దావీదు అన్నాడు. ఈరోజు నీకు ఉన్న కష్టాన్ని బట్టి నువ్వు కూడా కృంగిపోవద్దని జీవవాక్యము ద్వారా దేవుడు నీకు సెలవిచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. కృంగిపోతున్నావా బిడ్డ? కృంగిపోతున్నావా సహోదరుడా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి. సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన నా దేవుడు ఈ ఫిలిష్తీయుడైన ఈ పరిస్థితిని కలుగజేసిన దుష్టుడిని జయించే స్థితి నాకు దేవుడు నాకు ఇవ్వడా? నన్ను రక్షించలేడా? ఈరోజు తెలుసుకోండి, ప్రార్థనలో ఉండండి. ప్రభా, నేను ప్రార్థన చేసే నీకెక్కువ నేను నాయన నిన్ను ఘనపరుస్తున్నానా, లేక సమస్య తెచ్చిపెట్టిన వాడి ఇచ్చిన ఆ తీవ్రతను బట్టి వాడి మీద వాడికి భయపడుతున్నానా అని ఒక్కసారి ఆలోచించు సహోదరి. ఈరోజు దేవుడు నీకు జవాబు ఇవ్వబోతుంది. నీ విశ్వాసమే నీకు జవాబు ఇవ్వబోతుంది ఈరోజు. కాబట్టి ధైర్యంగా నిలబడు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. నిన్ను బలపరచు దేవుడు నీతో ఉండి, నీ ఎదురుగా ఉండి నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యముతో దేవుని మీద నిలబడు. ఆ రోజు ఈ రోజు ఏ రోజు నాకు నేను నా స్వయం కృషితో స్వబుద్ధితో నన్ను నేను ఆధారం చేసుకొని సంపాదించిందో లేక పొందుకున్నదో జయించిందో ఏది లేదు. కానీ నా దేవుడు నన్ను రక్షించాడు కాబట్టి నేను ఆనాడైనా ఈనాడైనా జయిస్తున్నానన్న దావీదు విశ్వాసం ఈరోజు దేవుడు నీకు ఇవ్వాలని నీతో మాట్లాడుతున్నాడు. పొందుకున్నావని దేవుడిని మహిమపరచు. నీ పరిస్థితి ద్వారా ఆ పరలోక తండ్రికి నమ్మకముగా నిలబడి జయించి చూపించు. అప్పుడు దేవుడి నామానికి మహిమ కలుగుతుంది. ఇటు కృప దేవుడు ఈ వాక్యము విన్న మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.